ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ పాటల నిమిత్తమై మాట్లాడిన ఎందరో దైవజనులైన వాళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ ఈ సందర్భంలో నేను కృతజ్ఞతలు తెలపాలి అనుకుంటున్నానండి. ముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ గారు కల్వరి మినిస్ట్రీస్ బెల్లంపల్లి వారికి, అలాగే పాస్టర్ రాజా హేబెల్ గారికి రాజా ఫెయిత్ మినిస్ట్రీస్ హైదరాబాద్ వారికి, అలాగే పాస్టర్ విలియం సింగం హైదరాబాద్ గారికి, అలాగే pastor Freddie Paul Hosanna Ministries Kurnool వారికి, అలాగే పాస్టర్ స్టీవెన్సన్ గారు మంచి గాయకులు వారికి, అలాగే సహోదరులు విజయ్ ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మరి మా సోదరి అంజలి ఇవాంజలి మధురమైన గాయకులు నిసి జాన్ హైదరాబాద్ వారికి, అలాగే బ్రదర్ సాలమన్ ఉన్నతమైన మరి రచయిత, మంచి పాటలు సమకూర్చిన వ్యక్తి సాలమన్ చోడవరం వారికిని, అలాగే pastor Renny Joseph CMG mission వారికి, అలాగే pastor Srikanth Chris Ark of Jesus Ministries Christ Ministries Hyderabad వారికి, అలాగే పాస్టర్ విజయ్ కుమార్ CGTI ministries వారికి, వీరందరికీ కూడా పేరు పేరున మరి సార్వత్రిక క్రీస్తు సంఘములుగా మేమందరము, అలాగే Bible Open Universities India International విద్యార్థిని విద్యార్థులుగా మేమందరం కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నిజంగా మీరంతా స్పందించి ఒక చక్కటి సంకేతాన్ని క్రైస్తవ్యానికి మరి మీరు అందించారు. దానికి పాటలు సహకారం మీరు అందించినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. నాకు ఈ సందర్భంలో ఒక మాట గుర్తొస్తుంది. నిజంగా వీళ్ళందరూ కూడా ఈ విధంగా మాట్లాడి ఇంకా కొంతమంది ఉన్నారండి. ఈ జనవరి 2, 3, 4 తేదీలో మరికొంతమంది ప్రముఖులైన వారు, చిన్నవాళ్ళని కాదు పెద్దవాళ్ళని కాదు, కానీ అందరూ కుటుంబంగా దేవుని మాటల కోసం వాళ్ళు అందించబోతున్నారు. అంటే ఈ పాన్ ఇండియా ఆల్బమ్ కోసం ఇంకెంతోమంది మాటలు మీ ముందుకు రాబోతున్నాయి. అందును బట్టి ఒక మాట చదివి వినిపించాలని అనుకుంటున్నాను. దేవుడు కలలు కన్నా ఏనాటు కళ ఏంటది? 133 కీర్తనలోని ప్రారంభ వచనాన్ని మనం చూడగలిగితే ప్రియులరా, కీర్తనల గ్రంథం 133వ కీర్తనలోని మొదటి మాట, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
ఐక్యత కలిగి ఎంత మేలు, ఎంత మనోహరం.
ఇంకేమంటున్నాడండి?
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు తడిపిన పరిమళ తైలము వలె నుండును.
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు తడిపిన పరిమళ తైలము వలె. అంటే దేవునికి ఎంత చక్కటి సువాసన. ఏమంటే మన బాడీ స్ప్రే కొట్టుకునేటప్పుడు, మంచి పర్ఫ్యూమ్ మనం పెట్టుకునేటప్పుడు పక్క వాళ్ళు మనం ఎంత ఆనందిస్తాం, బా ఎంత మంచి సువాసన వస్తుందండి వీళ్ళ దగ్గర నుంచి. ఒక విధంగా సువాసనకి ఆకర్షణ ఉంటుంది కదా, అలా దేవుడు ఆకర్షింపబడతాడు. దేనికి? తైలానికి. ఏంటా పరిమళ తైలం? సహోదరుల ఐక్యత. ఈరోజు మనమంతా కలిసికట్టుగా ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు మనమంతా కలిసి దేవుని పని చేయడానికి, పాటలు రూపుదిద్దడానికి, అలాగే నిర్మాణం చేపట్టడానికి ఎంతోమంది పిల్లలు కష్టపడుతున్నారండి. రాత్రనక పగలనక అక్కడ స్వయంగా వచ్చి కష్టపడిన ఎందరో పిల్లలు మీరు చూశారు లైవ్లో.
పైసా తీసుకోకుండా, ఏమంటే నిజంగా మాకు కూలీ కూడా అవసరం లేదండి అని తమకు తాముగా వాలంటరీగా వాళ్ళు వచ్చి సేవ చేశారంటే అంతకన్నా గొప్ప మనవాళ్ళు, సొంత వాళ్ళు, ఏమంటే బంధువులు, క్రీస్తు రక్త సంబంధులు ఎవరుంటారు చెప్పండి మనకి. ఇంత గొప్ప బంధాన్ని, సంఘాన్ని దేవుడు మనకిచ్చాడు అంటే ఆ సంఘంలో మీరు పాలివారుగా ఉన్నారంటే నిజంగా గర్వించాలి. దీనిని ఇది పరిమళంగా దేవుడు పోలుస్తున్నాడు. సహోదరుల ఐక్యత అంటే ఒక పాటలు చేయడానికి ఎంతోమంది ఐక్యతగా దగ్గరకు వచ్చారు. అలాగే ఒక నిర్మాణం చేయడానికి ఎంతోమంది ఐక్యతతో ముందుకొచ్చారు. ఇది దేవునికి ఎలా ఉందట? అహరోను గడ్డము మీదుగా పారి అతని అంగీయప అంచులను కూడా తడిపేటంతటి దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
ఇంకా సియోను కొండల మీద దిగివచ్చు హెర్మోను మంచటండి.
సీయోను కొండల మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును.
ఎంత ఈ చల్లటి ప్రాంతంలో మంచు ఎంత బాగుంటుందండి, మనందరికి ఆహ్లాదాన్ని ఇచ్చి చెమట పట్టకుండా మనకి ఇచ్చే ఈ చల్లటి వాతావరణం, అలాంటి మంచుదంట, మంచు వంటిదంట. సహోదరుల ఐక్యతను పోలుస్తున్నాడండి. ఇంకా
ఆశీర్వాదమును శాశ్వత జీవము అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదము, శాశ్వత జీవం అచ్చట ఉండాలి అని యెహోవా మన తండ్రి సెలవిస్తున్నాడండి. అంటే ఒక చల్లదనం, మంచు లాంటి చల్లదనం, పరిమళం లాంటి పరిమళ సువాసన తైలం, ఏమండి ఇవన్నీ కూడా ఎవరిలో ఉన్నాయట? సహోదరుల ఐక్యతలో దేవుడికి అలా భావిస్తారటండి. అంత చక్కగా దేవుడు నిజంగా మాట్లాడుతున్నాడంటే ఏమండి. అందుకే దేవుడు ఏమన్నాడు? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 2 నుంచి చదివితే అండి ఎంత మంచి మాటలు ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 2 నుంచి, మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయండి. గ్రంథకర్త అంటున్నాడు, నా సంతోషం మీరు ఏకంగా ఉండటం, ఒక్కటిగా పనిచేయటం, ఒక్కదానికోసం మీరు కలవటం, నిజంగా దేవుణ్ణి సంతోషపరిచేవండి ఇవన్నీ కూడా. నిజంగా దేవుడు సంతోషించే మాటలండి ఇవన్నీ కూడా దేవుడు మనకు రాయించి పెట్టాడు. అందుకే యోహాను సువార్త 13:35, ఎందుకంటే నూతన సంవత్సరంలోనే కదా మనం ఆయన మాటలు వినాలి, ఆయన మాటలతోనే ప్రారంభించాం ఈ నూతన సంవత్సరాన్ని. యోహాను సువార్త 13:35 వచనం అండి, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. <laughs> ఆయన శిష్యులు ఎప్పుడు కలిసి ఉంటారు, ఆయన శిష్యులు ఎప్పుడు ప్రేమ కలిగి ఉంటారు. ఏమంటే విరోధం లేదండి. ఏమంటే గతంలో ఎన్నో సందర్భాల్లో వైరంగా వాళ్ళకి వీళ్ళకి పడదండి, వీళ్ళు వేరండి, వాళ్ళు వేరండి, భావాలు వేరండి, సంస్థలు వేరండి అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఏమంటే గతంలో తండ్రి గారు ఎన్నో సందర్భాల్లో హెచ్చరించినా గద్దించినా వాటన్నిటినీ సామరస్యంగా ప్రేమతో తీసుకొని ఈరోజు మన కోసం వాళ్ళు స్పందించారు అంటే అందులో ప్రేమ లేదంటారా? ఉందండి ఖచ్చితంగా. ఆ ప్రేమను మనం ప్రేమగా స్వీకరించాలి, మరలా అందులో విషాన్ని నింపకూడదు. బోధలు కదండి, వేరు కదండి, ఇది కదండి, అది కదండి అని మాట్లాడడం కాదు. ముందు మనుషులు కలిస్తే తర్వాతే కదా మనసులు కలిసేవి.
మనసులు కలిశాక మనుషులు కలవరండి, మనుషులు కలిశాకే మనసులు కలుస్తాయి. కనుక ముందు మనుష్యులుగా మనం దగ్గరైతే, ప్రేమను వాళ్ళకు చూపించగలిగితే, ఆ ప్రేమ ఎందరిని మారుస్తుందో, ఎందరి బాటలను సరిదిద్దుతుందో మనం అవకాశం ఇవ్వాలి కదా. ఏమంటే శత్రువుకి అన్నం పెట్టమన్నాడు, శత్రువుని చూడమన్నాడు, ప్రేమించమన్నాడు. అలాంటిది క్రీస్తుని నమ్మిన వీళ్ళందరూ శత్రువులు ఎందుకు అవుతారు చెప్పండి? మనవాళ్లే కదా, ఒకే రక్తం వల్ల క్రీస్తుని నమ్మిన వాళ్ళు కదా. అలాంటప్పుడు వాళ్ళు ఏ విధంగా మనం వాళ్ళని హత్తుకోవాలి, ఏ విధంగా వాళ్ళని సరిచేయాలి, ఏ విధంగా సత్యవాక్యంలోనికి వాళ్ళని నడిపించాలి అన్నది మనం ప్రేమతో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. అందుకే ప్రేమతో వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. ఈరోజు మన పాటలు అంటే కేవలం మన వాళ్ళు తప్ప ఇంకెవరు వినరు. కానీ వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళ క్రిందనున్న వాళ్ళు, వాళ్ళ సంఘాల వాళ్ళు, కొంతమంది మాటల్లో కూడా మీరు విన్నారు, ఏమండి ఇది మా సంఘాల్లో మేము వినిపించుకుంటాం, మేము పాడుకుంటాం. ఆ మాట వాళ్ళు అనగలుగుతున్నారు అంటే నిజంగా వాళ్ళ క్రింద వాళ్ళు వెంబడించే వాళ్ళందరూ కూడా ఆయన మాటలు విని ఏమనుకుంటారు, ఆహా మన నాయకుడు ఈ పాటలు కోసం ప్రోత్సాహకరంగా మాట్లాడినప్పుడు అయితే మనం వినాలన్నమాట. ఆ మాట ఎంతమందిని మార్చగలుగుతుందో, ఆ పాట ఎంతమంది హృదయంలో స్పందన తీసుకురాగలుగుతుందో అన్నది మనం కూడా ఎదురు చూడాలి కదా. కనుక ముందు కలవడానికి, ప్రేమను చూపించడానికి మనమంతా కూడా ఈ క్రొత్త తరంలో, నవశకంలో, క్రీస్తు ప్రారంభించిన ఈ నూతన సహస్రాబ్దిలో మనం ఖచ్చితంగా దానికోసం ముందడుగులు వేయాలి. అది తండ్రి కోరుకుంటున్నది, అదే సంఘం కోరుకుంటుంది. కనుక ఆయన సంఘంలో పాలివారుగా ఉన్న మీరందరూ కూడా ఏమండి, ఒక పాప అయినా మారి తిరిగి తన దగ్గరకు రావాలనే కదా తండ్రి ఎదురు చూస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడైనా తిరిగి ఇంటికి రావాలనే కదా తండ్రి ఎదురు చూశాడు. అలాంటప్పుడు ఎందరో వాక్యంలో తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు, బోధనలో తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ తప్పిపోయిన వాళ్ళందరినీ తిరిగి తండ్రి దగ్గరకు చెంతకు చేర్చాలి అంటే మన వంతు ప్రయత్నం. అందుకే పౌలు గారు ఒక మాట అన్నారండి, ఈ సందర్భంలో నాకు గుర్తొచ్చింది ఏంటంటే, మేము క్రీస్తుకును దేవునికిని మనుష్యులకును రాయబారులం అన్నాడు. రాయబారులం అంటే సంధి కుదిర్చే వాళ్ళం. పౌలు ఎవరట? ఆ మాట ఎక్కడుందో చూడండి, సంధి కుదురుస్తారట. సంధి అంటే ఇద్దరు, రెండో కొరింథీ పత్రికలో ఉంటుందండి, 5వ అధ్యాయం అనుకుంటాను. అంటే ఇద్దరు ఎడమొహం పెడమొహం.
2 కొరింథీ 5:20.
ఏం డాడీ?
5.
5వ అధ్యాయం. Thank you daddy. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో ఏముందండి అందులో చదువుదాం.
కావున దేవుడు మా ద్వారా
కావున దేవుడు మా ద్వారా, దేవుడట ఈరోజు సార్వత్రిక క్రీస్తు సంఘాల ద్వారా, ఇంకా ఇంకా Bible Open Universities India International ద్వారా, మా ద్వారా అంటే ఎవరు మీరు?
వేడుకొని
ఎవరండి మీరు? క్రీస్తు సంఘం, బైబిల్ విద్యార్థిని విద్యార్థులం మనమంతా కూడా. మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తునకు రాయబారులమై దేవునితో సమాధాన పడండర్రా అని క్రీస్తు పక్షాన మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాము అని ఎవరితోని ఈయన సంధి కుదర్చాలనుకుంటున్నాడు?
మేము రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్ష మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము.
ఒకప్పుడు క్రీస్తును వ్యతిరేకించిన యూదులతో సంధి కుదిర్చాడు. ఒకప్పుడు అన్యజనులు క్రీస్తును వద్దనుకున్నందుకు వాళ్ళతో సంధి కుదిర్చాడు దేవుడికి. ఇలా అపోస్తులైన వాళ్ళందరూ కూడా ప్రపంచాన్ని దేవునితో లింకప్ చేశారండి, కలిపారు. ఏమంటే నిజంగా ఇద్దరు విడిపోయినప్పుడు భార్యాభర్తలు ఒక మాట మాట అనుకుని ఎడమొహం పెడమొహం దూరం అయినప్పుడు వాళ్ళిద్దరి మధ్యన సంధి కుదిర్చి ఒక దగ్గరకు వచ్చినప్పుడు మరలా వాళ్ళంతా కుటుంబంగా కలిసి మన కళ్ళ ముందు ఉంటే వాళ్ళలో ఎంత ఆనందం, అది చూసిన వాళ్ళలో ఎంత సంతోషం. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు అందరూ ఆయన పిల్లలే, ఏదో ఒక రకంగా త్రోవ తప్పిపోయారు అంతే. నమ్మక ఒకడు త్రోవ తప్పిపోయాడు, నమ్మి బోధలో ఒకడు త్రోవ తప్పిపోయాడు, ఇలా రకరకాలుగా తప్పిపోయారు. కానీ తప్పిపోయిన వాళ్ళందరినీ కూడా మనం తిరిగి కాపాడాలి. నశించిన దాన్ని వెదక రక్షించడానికే యేసుప్రభు రాక భూమి మీదకి జరిగింది. That is Christmas. ఏమండి, ఎందుకు యేసుప్రభు పుట్టాడు? ఓకే, ఎస్, సంతోషం, యేసుప్రభు పుట్టినందుకు సంతోషమే. కానీ ఆ సంతోషం వెనక దాగున్నది ఏంటో తెలుసా? నశించిన దాన్ని వెదకి రక్షించాలి. కమాన్ సర్చ్, వెతకాలి. ఎలాగైనా వెతికి నేను కాపాడి తిరిగి ఆయన తన పిల్లల్ని తన దగ్గర తీసుకొస్తే, ఏమండి మనకి ఇది అర్థం కాదండి. నిజంగా మీరు ప్రేమించిన మీ పిల్లలు మీ కళ్ళ ముందే తప్పిపోయి ఒక రోజు తర్వాత ఏమైపోయాడు నా కొడుకు, ఏమైపోయాడు నా, ఏమైపోయింది నా చిన్న బిడ్డ బడి నుంచి తప్పిపోయిందని ఎదురు చూస్తున్నప్పుడు ఎవరైనా మీ బిడ్డని ఎత్తుకుని ఒక రోజు తర్వాత తీసుకొస్తే, అలాగే లేరు ఇంక వస్తారో రారనే సందేహాలు మీలో తలెత్తుతున్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చి మీ కౌగిలికి చేరిస్తే అప్పుడు మీ కలిగే అనుభూతి ఏంటి చెప్పండి? అదే అనుభూతి తండ్రికి ఉందండి. ఒక్కళ్ళైనా తెస్తారా నా కోసం, ఒక్కరినైనా నా కౌగిలిలోనికి తీసుకొస్తారా అని తండ్రి ఎదురు చూస్తున్నాడండి. అది ఒక పాట ద్వారా చూస్తున్నాడు, ఒక మాట ద్వారా ఎదురు చూస్తున్నాడు. ఎలాగైనా నా పిల్లలు మారుతారేమో, ఈ పాట విని ఈ మాట విని మార్చి నా దగ్గరికి వస్తారేమో. ఏమండి, ఎందుకు పాటలోనే ఆ అర్థం ఏంటి చెప్పండి? ఎందుకయ్యా బ్రతుకుతున్నావు, ఎందుకు తొందరపడుతున్నావు? ఈ లోకంలో ఏది నీది కాదు, నీ తండ్రి ఎదురు చూస్తున్నాడు, ఆయన దగ్గరకు నువ్వు వెళ్ళాలనేది నేను పాట సారాంశం. 2 చరణాలు రాశాను. విందురుగాని చాలా సంతోషంగా ఉంటుందంటే ఈ పాటలన్నీ సమాజాన్ని మేల్కొలిపి తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళడానికి ఈరోజు జాతీయ స్థాయిలో కేవలం సదస్సులు పెట్టడమే కాదు, జాతీయ స్థాయిలో పాటలను మనం ముందుకు తీసుకుని వెళుతున్నాం. కేవలం ఇది తండ్రి కోసం, మన మెప్పు కోసం కాదు, మన ఘనత కోసం కాదు. పరలోకపు తండ్రి తన ఆశగా ఎదురు చూస్తున్న తన పిల్లలు తన దగ్గరకు రావాలి అన్న తృష్ణతో ఆయన తపించిపోతున్నాడు కనుక ఆయన దగ్గరికి పిల్లలు తీసుకుని వెళ్ళడానికేనండి ఈ ప్రయత్నం అంతా. కాబట్టి మీరు కూడా ఆ ప్రయత్నంలో పాలేవారు. మీలో చాలామంది అయ్యారు, గాడ్ బ్లెస్ you. ఇంకా అవని వాళ్ళు చాలామంది ఉన్నారు, వదిలేయండి, వాళ్ళు అయ్యారో అవరేదో వాళ్ళు దేవుడికి విడిచిపెడదాం. కానీ మీ మట్టుకు మీరు సంతోషించండి. ఎందుకంటే సహకరించిన మీరు, మీ పేర్లు ఎక్కడున్నా తెలుసా? జీవగ్రంథం మందు లిఖించబడి ఉన్నాయి.
అది గొప్ప భాగ్యం. కాబట్టి ఈ సమయంలో మరి సహకరించి మమ్మల్ని ప్రోత్సహించడానికి మాట్లాడిన ఎందరో మరి దేవుని పిల్లలైన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకా భవిష్యత్తులో మాట్లాడబోయే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జరగబోయే జాతీయ సదస్సు జనవరి 12 నుంచి 16వ తేదీ వరకు జరగబోయే కార్యక్రమాలు ఎన్నో గొప్ప మాటలు మీరు తండ్రి గారి ద్వారా వినబోతున్నారు. ఒక సబ్జెక్ట్, ఒక అంతర్జాతీయ సబ్జెక్ట్, ఒక సైంటిఫిక్ సబ్జెక్ట్ మీరు వినబోతున్నారు. అలాగే ఎన్నో ఆధ్యాత్మికమైన సంగతులు, మీ ఆత్మలను బలపరిచే వాక్యాలను మీరు వినబోతున్నారు. కనుక వీటి కోసం మీరు సిద్ధపడండి, పని చేయడానికి సిద్ధపడండి, సమయం కూర్చుకొని రావడానికి సిద్ధపడండి. దేవుని సన్నిధిలో 5-10 రోజులు కూడా గడపడానికి, పనిలో వాక్యంలో గడపడానికి మీరందరూ సిద్ధం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ.